హాయ్ ఆల్, ఇక్కడ కామెంట్ చూసారు కదా, శ్రీవల్లి గారు కరెక్ట్గా క్వశ్చన్ చేశారనమాట. నాకు ఆవిడ పెట్టిన కామెంట్ అయితే విపరీతంగా నచ్చేసింది. నిజంగా ఆవిడ అడిగింది 100కి 100% నిజం. అందుకే నేను తమ్నైల్లో పెట్టాను, అలాగనే వీడియో ముందు కూడా పెట్టాను. ఆవిడ చాలా కరెక్ట్గా ఆలోచించి చెప్పారనమాట. సో ఏంటంటే ఆవిడ మీద, అమ్మ మీద ప్రేమ ఉన్న వాళ్ళందరూ పాపం నిజంగా ఎలా ప్రవర్తిస్తున్నారంటే, యువతల ఉన్న నిజాలను నమ్మకుండా ఆవిడ చెప్పే గుడ్డి అబద్ధాలన్నీ గుడ్డిగా ఫాలో అవుతున్న గుడ్డి ఫాలోవర్స్ అన్నమాట. ఎందుకు ఇలాగ నేను గుడ్డి గుడ్డి అంటున్నానంటే, కళ్ళకు కనిపిస్తుంది అంటే అది అంతా తెలిసిపోతుంది నిజమేది అబద్ధమేది అని. నిజాన్ని కళ్ళతోటి చూడలేని వాళ్ళు నా దృష్టిలో గుడ్డి వాళ్ళతో సమానం. నిజంగా కళ్ళు లేకపోవడం గుడ్డితనం కాదండి. ఎప్పుడైనా సరే మనకి కళ్ళు లేకపోవడం అనేది అది గుడ్డితనం కింద లెక్కేయొద్దు. కళ్ళు ఉన్నా నిజాన్ని చూడలేక అబద్ధాలని నమ్మిస్తూ మన దేహాన్ని ఒక అబద్ధంతో పూడ్చి పెడతాను చూసారా, సో వాళ్ళు నిజంగా బ్లైండ్ పీపుల్. సో నా దృష్టిలో అయితే 100% వాళ్ళు గుడ్డోళ్ళ కిందే లెక్క. అందుకే ఇన్నిసార్లు గుడ్డి గుడ్డి అని చెప్తున్నాను అనమాట. అసలు నాకు అర్థం కాదండి, చిర్రావూరి గారు ఆయన ఎంత నిజం చెప్తున్నారు, సాక్ష్యాధారాలతో సహా ప్రూఫులతో సహా. ఎవరైతే మోసపోయారో వాళ్ళు వీడియో చేసి మరి పెట్టిన వెంటనే ఆ వీడియోను కూడా మనకి షార్ట్స్లో పెట్టారు, ప్రూఫ్స్ పెట్టారు. మరి నిజాయితీ లేకుండానే మీ అమ్మ దిగొచ్చిందా చెప్పండి? నిజంగా ఎవరైతే ఆ మహాతల్లిని మా అమ్మ మా అమ్మ అనుకుంటూ సంకలు గుద్దేసుకుంటున్నారో, సో వాళ్ళని నేను ఒరిజినల్గా క్వశ్చన్ చేస్తున్నాను. తప్పు లేనిదే ఆవిడ దిగొచ్చి మనీ ఇచ్చిందా చెప్పండి? తప్పు లేకుండానే. మరి మీరే కదా సంకకెక్కించుకుంటారు మా అమ్మ మా అమ్మ అని. మరి వాళ్ళ గురించి మీరు చెప్పండి, ఆవిడ తప్పు లేకుండానే ఆవిడ దిగేసి వచ్చిందా? మనీ పే చేసిందా? అంటే పే చేసింది అని మనీ అని అంటేనే ఆవిడ చేసింది మిస్టేక్ అని చెప్పకనే చెప్పింది. ఆవిడ అంత పెద్ద మిస్టేక్ చేసి దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎదుటి వాళ్ళ మీద కేసులు అవి ఇవి సోది చెత్త చెదారం అంతా చెప్పి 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 ఫైనల్గా యువతల వాళ్ళు కూడా ఏ మాత్రం దిగకుండా ధర్మం వైపు నిలబడబట్టి ఆవిడ దిగేసి వచ్చి ఇంకేమీ కాదు, ఇంక నేను చెయ్యంది ఇప్పుడు కాదు, ఇంకా నా పరువు పోతుంది, ప్రతిష్ట పోతుంది అని చెప్పి డబ్బులు ఇవ్వడం జరిగింది. అది ఆమెలో ఉన్న మంచితనం ఏమీ కాదు. 100కి 100% ఆవిడ మంచి ఆవిడ అని నేనైతే ఒప్పుకోను. ఎందుకు ఒప్పుకోను అని అంటే, ఆవిడ మంచి ఆవిడ అయితే నేను ఒప్పుకుంటా, మంచి ఆవిడ కానప్పుడు నేను ఎలా ఒప్పుకుంటా? ఇప్పటికీ కూడా ఆవిడలో రియలైజేషన్ అనేది ఏ మారుమూల కొంచెం కూడా కనిపించట్లేదు. ఇందాక పెట్టిన వీడియోలో ఎవరో ఇద్దరు అక్కా చెల్లెళ్ళు వచ్చారు, సో వాళ్ళు ఏడుస్తున్నారంట డైలీ, నా గురించి నన్ను చూడ్డానికి వచ్చారు అని. ఆవిడ మాట ఎంత క్లారిటీ ఉంది, కానీ అక్కడ మనిషి నిలబడి మాట్లాడేటప్పుడు ఆ మొహంలో ఏమాత్రమైన ఒక మంచి సానుభూతో లేకపోతే ప్రేమ ఇదంతా ఆవిడ మొహంలో మీకు కనిపించిందా? ఏదో ఆదరబాదరగా వెళ్ళిపోండి అమ్మా వెళ్ళిపోండి అన్నట్టుగానే ఉంది, కానీ ఆవిడ మొహంలో ఫేస్ ఫీలింగ్స్ అనేవి అంత ప్రేమ, మాటలో కనిపించినంత ప్రేమ మొహంలో ఏమీ కనిపించలేదు. మీరు పిచ్చి జనాలయ్యి, మీరు పిచ్చి గుడ్డి ఫాలోవర్స్ అయ్యి ఆవిడ్ని గుడ్డిగా నమ్మి వితండవాదం చేస్తున్నారు. ఆయన చిర్రావూరి గారికి ఏం అవసరం చెప్పండి? ఆయన దాదాపు ఒక 10 ఛానల్లో 15 ఛానల్లో ఇంతకుముందు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళు ఆ తప్పులు ఏంటనేది బయటికి చెప్తూనే సాక్ష్యాధారాలు పెడుతూనే వీడియోస్ చేశారు. అప్పుడు ఆయన్ని సపోర్ట్ చేస్తూ చాలా ఛానల్స్ కూడా ముందుకొచ్చాయి. ఇలా ఎన్ని ఛానల్స్ కానీ ఆయన మేపుతూ వెళ్ళిపోతారు, నాకు అర్థం కావట్లేదు. అరే మీ అమ్మకేమో మీరందరు సపోర్ట్ అయ్యి మీ ఇంటికి పోయి వాళ్ళ ఇంటికి పోయి సపోర్ట్ చేసి వీడియోలో కనిపించి రావచ్చు, కానీ యువతల నిజాయితీగా ఒక గురువు గారు కరెక్ట్గా చెప్తున్నారు అని ఆలోచించి మీ వెనకాల ఒక 10 మందిని మేము కరెక్ట్గా మాట్లాడుతుంటే అది మాత్రం డబ్బులు ఇచ్చారా? మరి మేము అనొచ్చు కదా, మీకు డబ్బులు ఇవ్వబట్టి మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి మీరు వీడియోల్లో కనిపించి మీరు ఆవిడ్ని మెచ్చుకొని ఆవిడ గురించి బాధపడి వచ్చారని మేము కూడా అనొచ్చు కదా. అలా మేము అనం కదా, ఎందుకంటే మేము మనుషులం, మాకు కళ్ళు కనిపిస్తున్నాయి. మీరు పోయింది నిజమైన ప్రేమతోటే, కానీ మీ ప్రేమ గుడ్డిదే, అది మాత్రం నేను నిజంగా ఒప్పుకుంటా. మీ ప్రేమ మాత్రం గుడ్డి ప్రేమ, నిజానిజాలు తెలుసుకోలేనంత గుడ్డి ప్రేమ, అది మాత్రం నేను అస్సలు యాక్సెప్ట్ అయితే చెయ్యను. మీరు నిజాయితీగా ఆవిడని అభిమానించారు కరెక్టే, మీ అభిమానం కరెక్టే, మీ నిజాయితీ కరెక్టే. ఆ నిజాయితీలో కూడా అసలు ఏంటి, ఆవిడ ఇది చేయడం తప్పేనా, ఇది చేయడం కరెక్టేనా, ఆవిడ తప్పు లేకుండా ఆవిడ డబ్బులు ఎందుకు ఇచ్చింది, ఆవిడ తప్పు లేకుండా ఆవిడ కేసు ఎందుకు వాపస్ తీసుకుంది, ఆవిడ ఏ విధానంలో ఆవిడ దిగేసి వచ్చింది, ఏ విధానంలో ఆవిడ ఇలా ప్రవర్తిస్తుంది అనేది మీకు అర్థం కావాలి కదా. అరే ఈ రోజుకి కూడా దేవుడి మీద పెట్టేస్తున్నాను. ఇండైరెక్ట్గా ఆవిడ చేసే బ్లాక్మెయిల్ ఏంటో తెలుసా? నేను కాలభైరవాష్టకం చదువుతున్నాను కొన్ని రీజన్స్ వల్ల, అది కూడా ఒక 3-4 రోజుల నుంచే చదువుతున్నాను అని అంటే ఏంటి, దేవుడు నువ్వు చేసే అసత్యానికి కాపు కాస్తాడనా? అంటే దేవుడి గురించి నువ్వేం చెప్తున్నావు ఇండైరెక్ట్గా? మనం పూజలు చేస్తే మనం చెడు చేసినా దేవుడు మన వెనకాల ఉంటాడనా అర్థం? అలా ఎప్పుడూ జరగదు. నిన్ను 4 తన్నైన అవతలు తగలేస్తాడు తప్పించి దేవుడు ధర్మం వైపు మాత్రమే నిలబడతాడు. అది లేట్ అయినా తొందరైనా లేకపోతే ఇంకొక 4 సంవత్సరాల తర్వాత అయినా ఆయన ధర్మం వైపు మాత్రమే అడుగు పెడతాడు, అధర్మం వైపు ఉండడు. నువ్వు 1.25 లక్ష పూజలు చేసినా, 1.25 లక్ష వ్రతాలు చేసినా, లేకపోతే ఇంకెంత హోమాలు చేసినా కానీ నువ్వు చేసింది తప్పు అని అన్నప్పుడు మాత్రం ఆయన చెయ్యి నీకు ఏమాత్రం అందించడు. అక్కడ నీ కంటికి కనిపిస్తానే ఉంది. సరే గోమాతల్ని చూపించి నువ్వు 100 చెప్పు, స్ట్రీట్ డాగ్స్ని చూపించి నువ్వు 1000 చెప్పు, లేకపోతే ఇంకేదైనా చిలకల్ని చూపించో, వేటిని చూపించో, వాటిని చూపించో నువ్వు 1.25 లక్ష చెప్పు, పర్లేదు. కానీ నీ మనస్సాక్షికి ఫస్ట్ నువ్వు చెప్పుకో, నువ్వు చేసింది తప్పు, నాకు ఇప్పటికీ రియలైజేషన్ రాలేదు, నేను కనీసం కడుపుతో ఉన్న ఒక అమ్మాయిని అంతలా ఇబ్బంది పెట్టినప్పుడు, ఆమె భర్త ఆమెను అంతలా కొట్టినప్పుడు నేను జాలి చూపించకపోంగా ఆమెకెళ్ళి సపోర్ట్ చేసిన వాళ్ళను కూడా మానసికంగా వేధించాను, నా మాటలతో అందరినీ ఇబ్బంది పెట్టాను, నేను చేసిన పని వల్ల, నేను చేసిన ప్రమోషన్ వల్ల దాదాపు ఒక 20-30 మంది అవస్థలు పడుతున్నారు, కుటుంబంలో నానా తిట్లు తింటున్నారు, ఆడపిల్లల వేదన నాకు శాపంలాగా తగలకూడదు, కాబట్టి నేను మారి ఫస్ట్ వాళ్ళందరికీ క్షమాపణ చెప్పాలి. నువ్వు డబ్బులు ఇయ్యి ఇయ్యకపో, కానీ నీలో పశ్చాత్తాపం ఉంటే ఆ రోజున నువ్వు చేసే ప్రతి పూజ నీకు వ్యాలిడ్ అవుతుంది, నువ్వు చేసే ప్రతి పని నీకు పుణ్యం రూపంలో కలిసి వస్తుంది. కానీ ఇప్పటికీ నీకు రియలైజేషన్ లేకుండా నువ్వు ఆపోజిషన్ వాళ్ళని బెదిరించడానికి మాత్రమే నేను ఆ అష్టకం చదువుతున్నాను, ఈ గీత బోధిస్తున్నాను, నేను ఇలా చెప్తున్నాను, ఇంతమందికి ఇంత ఫుడ్ పెడుతున్నాను అని నువ్వెంత చెప్పినా అది బురదలో పోసిన పన్నీరే. దేవుడు కూడా నువ్వు చేసే వాటిని ఏమాత్రం ఎంకరేజ్ చేయడు. ఫస్ట్ నేను నిజంగా నీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే, నువ్వు ఇంత వయసు వచ్చింది కదమ్మా, నువ్వు ఫస్ట్ దేవుడు ఏందో తెలుసుకో, దేవుడు గురించి ఫస్ట్ తెలుసుకో. ఆ తర్వాత నువ్వు దేవుడి పూజలు చెయ్యి, దేవుడి నామస్మరణ చెయ్యి, దేవుడికి ఏదైనా అడుగు, ఏదైనా చెయ్యి, కానీ ఫస్ట్ దేవుడు ఏంటి అనేది తెలుసుకో. ఎందుకు నేను నీకు ఇంతలా చెప్తున్నాను, నీ వయసు ఏంటి నా వయసు ఏంటి, నీకు ఎందుకు నేను ఇంతలా చెప్పాల్సి వస్తుంది అంటే నీకు అసలు దేవుడు ఏంటి అనేది తెలియదు. నేను చెప్పనా, నాకు తెలిసిన దేవుడి గురించి నేను ఒక 2 మాటలు చెప్పనా? దేవుడు అంటే మన బాడీ అయినా, మన నాలుకైనా, మన కళ్ళైనా, మన చెవులైనా, ఏదైతే న్యాయం, మన మనసు అనేది ఒకటి ఉంటుంది. ప్రతి మనిషికి మనసు ఉంటుంది. మన మనసు ఇది కరెక్టా ఇది కాదా అనేది 100కి 100% కరెక్ట్గా చెప్తుంది. కానీ మన మెదడు, మన అవయవాలు అది మనసు చెప్పిన వైపు మనం పోము. రకరకాల ఆలోచనలు వస్తుంటాయి, రకరకాల తప్పుడు పనులు చేస్తూ ఉంటాం మనం జనరల్గా. మన మనస్సాక్షే ఫస్ట్ మనకి దేవుడు అన్నమాట. అది చెప్పినట్టు వింటే జీవితంలో మనం ఏ తప్పులు చెయ్యం. దేవుడు అంటే ఫస్ట్ ఆయన ధర్మం, న్యాయం, నీతి, నిజాయితీ ఇవన్నీ కలగలిపితేనే దేవుడు. ఆయన ఎప్పుడూ అధర్మం వైపు ఉండడు, కేవలం ధర్మం వైపు మాత్రమే నిలబడతాడు. సహనం ఉంటుంది, ఓపిక ఉంటుంది, పరీక్షలు పెడతాడు, నిలదొక్కుకోవాలి. ఆయన పెట్టే ఎన్ని పరీక్షల్లో మనం నిలదొక్కుకుంటే ఆ రోజున మనల్ని కరుణించి ఆయన చెయ్యి మనకు అందిస్తాడు. ఇవన్నీ తెలుసుకున్న తర్వాత నువ్వు దేవుడి పూజలు చెయ్యి. కానీ నువ్వు రోజు నోరు తెరిస్తే, వీడియో తీస్తే దేవుడు దేవుడు అని దేవుడి ముందు పూజలు చేస్తూ 10 మందిని మోసం చేసి, మోసం చేసిన దానికి కూడా నేను మోసం చేయలేదని నటిస్తూ ఇంకా వందల మందిని వేల మందిని నమ్మించడానికి ప్రయత్నిస్తున్నారు కదా. సో మీకు నిజంగా దేవుడి గురించి తెలియదు, అందుకనే నేను ఇంతలా చెప్తున్నాను అనమాట. సో ఫస్ట్ దేవుడి గురించి తెలుసుకొని ఆ తర్వాత ఆయన గురించి మాట్లాడండి, అప్పుడు చాలా పద్ధతిగా ఉంటుంది వినడానికి. సో ఈ వీడియో నేను ఎందుకు తీస్తున్నానంటే, నేను ముందు చెప్పినట్టుగా వీడియోలో నాకు శ్రీవల్లి గారి కామెంట్ 100కి 100% నచ్చిందనమాట. ఆవిడ అడిగింది రైట్ క్వశ్చన్. ఇంకా గుడ్డిగా ఆవిడ్ని నమ్మేవాళ్ళు ఆవిడ ఏది చెప్తే అది ఫాలో అయ్యి ఆవిడకి సపోర్ట్గా కొంతమంది వీడియోలు చేస్తున్నారు. ఎలా అంటే ఆవిడని ఎవరో దిగజార్చడానికి యువతల వాళ్ళు డబ్బులు ఇచ్చి 10 మంది యూట్యూబర్స్కి డబ్బులు ఇచ్చి మరీ ఏదో ఆమెకి నెగిటివ్గా కనిపించేటట్టు చేపిస్తున్నారని. అది 100కి 100% రాంగ్ అండి, గుర్తుంచుకోండి. అలా చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు ఇప్పుడు. చెప్పినంత మాత్రాన ఎవ్వరూ కూడా చేయరు. మన మనస్సాక్షి మనకు చెప్తుందని నేను ఇందాకే చెప్పా. ఆవిడ చేసింది రాంగ్ అయినప్పుడు నాలాంటి వాళ్ళ గొంతులు ఒక 50 మంది కావచ్చు, 100 మంది కావచ్చు లేస్తూనే ఉంటాయి. ఎంతమంది కానీ చిర్రావూరు గారు మనీ ఇస్తారండి? మనీ ఇచ్చి ఏం సాధించారండి? ఆయన ఆ గర్భవతి ఆ అమ్మాయికి డబ్బులు ఇచ్చాడు, అన్నలాగా స్టేజ్లో ఉన్నాడు. అలా ఉన్న మనిషి ఆయనకి 10 మందికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఏంటండి? కొంచెం సెన్స్ ఉండక్కర్లా, మాట్లాడడానికి కూడా కొద్దిగా ఆలోచన ఉండక్కర్లా? మరి వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చి ఆయన డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి? చెట్లకు కాస్తాయా డబ్బులు ఏమన్నా ఆయనకి ఫ్రీగా అందరికీ దారదత్తం చేయడానికి? కొంచెం బుద్ధి ఉండాలి, ఆలోచన ఉండాలి. మాట్లాడేటప్పుడు మన నాలుక నరం లేదు కదా అని అడ్డమైన మాటలు మాట్లాడొద్దు, అడ్డమైన చేతలు చెయ్యొద్దు. కొంచెం సెన్స్, మనకి సెన్స్ అనేది ఒకటి ఉంటుంది, దాంతో ఆలోచించండి, అప్పుడు మాట్లాడండి. మీరు మాట్లాడేది రాంగో రైటో మీకే తెలుస్తుంది. వీడియో ఉంది కదా, డబ్బులు ఇచ్చారు మాట్లాడిస్తున్నారు అన్నంత మాత్రాన అది నిజం కాదు. చూసే జనాలందరికీ తెలుసు ఏది నిజం ఏది అబద్ధమని. సో అందుకని నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. సో నాకు అనిపించింది నేనైతే చెప్పాను, మీ అందరికి కూడా నచ్చుతుంది నేను చెప్పే విషయాలు. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.